సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్ టైమ్స్లో అంటే కొన్ని సాంగ్స్ ఆ మహిళల్ని అసభ్యకరంగా చూపించే విధంగా ఉన్నాయని చెప్పేసి చాలా కంప్లైంట్స్ మహిళా కమిషన్కి వచ్చాయని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నారు. అంటే మనం కూడా అంతకుముందు డిస్కస్ చేసాము, ఆ బాలకృష్ణ గారి దబిడి దిబిడే సాంగ్ కావచ్చు, లేకుంటే అంతకుముందు రవితేజ గారి మిస్టర్ బచ్చన్లోని వీణా సాంగ్ కావచ్చు, ఈ రెండింటి పైన తీవ్ర స్థాయిలో ఆ సినిమా సాంగ్స్ రిలీజ్ అయినప్పుడు విమర్శలు వచ్చేసాయి. అయితే రీసెంట్ గా రాబిన్ హుడ్ సినిమాలో ఒక అదిదా సర్ప్రైజ్ సాంగ్ రిలీజ్ అయింది, అది కూడా అదే ధోరణిలో ఉంది. ఇవంతా కూడా మహిళల్ని కించపరిచే విధంగా ఉందని చెప్పేసి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అందుకోసమైన నిర్మాతలు, కొరియోగ్రాఫర్లు, దర్శకులు అందరూ కూడా బాధ్యతాయుతంగా సినిమా అంటే పాటలు ఈ విధంగా కొరియోగ్రఫీ చేయాలని చెప్పేసి వాళ్ళు హెచ్చరికలు అయితే జారీ చేశారు సార్. మరి మీరేం చెప్తారు ఈ సాంగ్స్ పై వస్తున్న విమర్శల పైన?
అంటే వాళ్ళు ఒక సమాధానం చెప్తున్నారు ఇలాంటి విమర్శలకి. వేదికల మీద నుంచి వారు చెప్తున్నది ఏంటంటే, సినిమా అనేది అది కాలానుగుణంగా మార్పు చెందేటువంటిది, ఏదైనా ఏ కళారూపమైనా.
ఓకే.
సో ఒకనాటి కళ్ళజోడుతో ఈనాటి సినిమాని అంచనా కట్టకండి అని చెప్తున్నారు వాళ్ళు. మిస్టర్ బచ్చన్ సినిమా స్టెప్ వచ్చినప్పుడు హుక్ స్టెప్ అంటున్నారు దాన్ని. ఆ హుక్ స్టెప్స్ అని ఈరోజు చెప్తున్నారు, కానీ ఇలాంటి స్టెప్పులు గతంలో కూడా ఉన్నాయి. గతంలో రామారావు గారు, నాగేశ్వరరావు గారు కూడా ఇలాంటి స్టెప్పులు కొన్ని వేసి జనాల్ని రంజింపజేశారు.
ఓకే.
అయితే ఆ రోజుల్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ప్రేక్షక అభిరుచి ఇదట. ఈ అభిరుచితో తమకి అటాచ్మెంట్ ఉండి కాదు, లేదు తాము ఫీల్ అయ్యి కాదు, ఈ జనరేషన్ మన సినిమా చూడాలి కదా, ఈ జనరేషన్ అభిరుచి ఇది కాబట్టి ఈ జనరేషన్ చూడాలంటే ఇవి చేయక తప్పదు మనకని చేశారు అనివార్యంగా. అలా చేసినవే ఆకుచాటు పిండి తడిసే కావచ్చు, లేకపోతే ఆరేసుకోబోయి పారేసుకున్నాను కావచ్చు, మరొక పాట కావచ్చు, చిలక్కొట్టుడు కొడితే కావచ్చు, ఇలా అనేక పాటల్లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి మూమెంట్స్ ఉన్న సందర్భాలు ఉన్నాయి గతంలో కూడా. దసరా బుల్లోళ్ళ పాటల్లో కూడా అలాంటి భంగిమలు కొన్ని కనిపిస్తాయి. తడిసిని ఎర్ర తెల్లకోక తపా తపా అంటుంటే సాహిత్యం దగ్గరే ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఆత్రేయ గారు రాశాడు. అయినప్పటికీ ఆ ధోరణి నడిచింది. ఎందుకు ఇలాంటివి యాక్సెప్ట్ చేస్తారంటే ప్రేక్షక అభిరుచి అని. ఇప్పుడు కూడా అదే చెప్తారు వాళ్ళు, ప్రేక్షక అభిరుచి అనే చెప్తారు. రెండోది, మీరు సోషల్ మీడియాలో రీల్స్ ఇవన్నీ జరుగుతున్నాయి, వాటిలో స్కిన్ షో ఇంతకు మించి జరుగుతోంది కాబట్టి మేము చూపిస్తోంది తక్కువే, మాకు సెన్సార్ ఉంది కాబట్టి ఇబ్బందులు. సెన్సార్ లేని ప్లాట్ఫామ్స్ ఎన్ని ఉన్నాయి, అక్కడ వస్తున్న కంటెంట్ ఏమిటి, అక్కడ వేస్తున్నటువంటి స్టెప్పులు ఏంటి, దాని మీద ఏమైనా మీకు అజ ఉందా, దృష్టి ఉందా అని అడుగుతున్నారు వాళ్ళు. దానికి ముందు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అంటే సమాజం ఒక ఒకే ప్లాట్ఫామ్ మీద లేదు, ఇప్పుడు భిన్నమైనటువంటి ప్లాట్ఫామ్స్గా చీలిపోయి ఉంది. చీలిపోయిన సందర్భంలో ప్రతి ఒక్కళ్ళని మెయిన్ కంటెంట్తో మ్యాచ్ చేయాలి.
మ్యాచ్ చేయాలంటే కొంచెం ప్రతి చోట అతిగా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఈ కంపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇటువైపుకి వస్తారు. కొంచెం ఒక్క అడుగు ఇటు వేసినా చాలు వాళ్ళకి. థియేటర్ దగ్గర రెండు టికెట్లు అదనంగా ఒక సెక్షన్ నుంచి తెగినా చాలు. ఆ పరిస్థితిలో సినిమా ఇండస్ట్రీ ఉంది. గతంలో థియేటర్ ఒకటే ప్లాట్ఫామ్, ఇప్పుడు వంద ప్లాట్ఫామ్స్ వచ్చినాయి. ఎవరి ప్లాట్ఫామ్ వాళ్ళదే అయిపోయింది, ఎవరి కంటెంట్ వారిదే.
అవును.
ఆ కంటెంట్ ఎక్కడి నుంచి జనరేట్ చేసుకుని చూస్తారనేది కూడా వాళ్ళ ఇష్టం. దానిలో ఎవరి ప్రమేయము ఉండట్లేదు. కాబట్టి ఎవరి ప్రమేయము లేకుండా కంటెంట్ ఎవరికి కావాల్సిన కంటెంట్ వాళ్ళకి అవైలబుల్గా ఉండి వాళ్ళు చూస్తుంటే, కన్జ్యూమ్ చేస్తుంటే ఆ ఏరియాలో లేని రెస్ట్రిక్షన్ ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అనేది వీళ్ళ ప్రధానమైన ఆరోపణ. అందుకని దాన్ని ఎలా కన్సిడర్ చేయాలి అంటే, ఇది జనరల్ ప్లాట్ఫామ్ మీద ఉంది కాబట్టి జనరల్ ప్లాట్ఫామ్ మీద ఇలాంటి మూమెంట్స్ కొంచెం ఇబ్బంది. అంటే డెబ్బై ఐదులో రిలీజ్ అయినటువంటి ఎదురులేని మనిషి సినిమాలో మూమెంట్స్ ఏమిటి, ఆకుచాటు పిండి తడిసిలో మూమెంట్స్ ఏమిటి, లేకపోతే ఆరేసుకోబోయి పారేసుకున్నాను అప్పుడు జయప్రద గారి మూమెంట్స్ ఏమిటి, ఆ చెట్టు మధ్యలో నిలబెట్టి ఆవిడ్ని ఆ చేయించినటువంటి సందర్భం ఏమిటి, ఇవన్నీ క్వశ్చనబుల్లే.
ఉమ్.
ప్రతి తరంలోనూ ఉంది గోల, ప్రతి సందర్భంలోనూ ఉంది ఇది. కాబట్టి ఇది ఒక చర్చ జరుగుతుంది. గతంలో జరగటం వేరు, ఇప్పుడు జరగటం వేరు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఆ స్థాయి కాదంటున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న కంటెంట్తో పోలిస్తే మాది వెయ్యో వంతు లేదు అంటున్నారు. నిజమే, అది ఆర్గ్యుమెంట్ నిజమే.
ఉమ్.
ఇప్పుడు ఒక టీనేజ్ కుర్రాడు ఫోన్ తీసుకుని గదిలోకి వెళ్ళి తలపేసుకున్న తర్వాత వాడు ఏం చూస్తాడో తెలియదు ఎవరు. ఆ చూసే వీడియోల స్థాయితో పోలిస్తే ఇదంతా వెయ్యో వంతు ఉండదు ఇది. సో ఈ వెయ్యో వంతు ఉన్నటువంటి కంటెంట్ ఏదో మేరకు ఒక సారూప్యత చూపించి వాడిని కూడా కూర్చోబెడదాం అనుకుంటున్నాం మేము.
ఉమ్.
దీన్ని అప్రిషియేట్ చేయండి, వాడి ప్లాట్ఫామ్ నుంచి వాడిని కాసేపు పక్క ప్లాట్ఫామ్ మీద తీసుకురాగలుగుతున్నాం మేము గౌరవప్రదంగానే, అందుకు మమ్మల్ని గౌరవించండి మీరే అంటున్నారు. మరి దానికి మహిళా కమిషన్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.
ఉమ్.
కాకపోతే ఒక శేఖర్ మాస్టర్ లాంటి వాళ్ళు ఇలాంటి సందర్భాల్లో వీళ్ళ వైపు నుంచి ఒక ప్రకటన ఇస్తే బాగానే ఉంటుంది. ఇలాంటివి మేము కొంచెం అబ్బెట్టుగా చేయటం అనేది కంట్రోల్ చేసుకుంటామని చెప్పచ్చు.
ఉమ్. ఓకే.
చెబితే కొంతవరకు కన్సిడరేషన్ ఇవ్వచ్చు.
ఓకే.
కానీ మాకేం సంబంధం అన్నట్టుగా వ్యవహరిస్తే కుదరదు.
ఓకే.
ఇది జనరల్గా జరుగుతోంది ప్రపంచంలో, ఇదేం విడ్డూరం కాదు.
ఉమ్. ఓకే.
ఈ విడ్డూరంగా భావించి మీరు చేస్తున్నారు అనుకుంటే ప్రమాదం.
ఓకే.
అటువంటిది కొంచెం అంటే ఇండస్ట్రీలో ఏవైనా నామ్స్ ఉన్నాయా, ఇదిగో ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి చేయాలి అని ఒక మినిమం స్ట్రక్చర్ అయినా ఉందా అనేది ఒకసారి సెల్ఫ్ సెన్సారింగ్ ఉండాలి కదా.
ఉమ్.
ఆ సెల్ఫ్ సెన్సారింగ్ అనేది ఏదైనా ఇంపోజ్ అవుతోందా, ఎవరైనా మాట్లాడుకుంటున్నారా, మనం ఇలా చేద్దాం మనం ఇలా చేయొద్దు అనేవైనా అనుకుంటున్నారా? అలా అనుకుంటే ఓకే, అలాంటి ఒక వ్యవస్థ ఉంటే బెటరు ఇండస్ట్రీ వైపు నుంచి. మహిళా కమిషన్ నేరుగా ఇండ డైరెక్టర్లని ప్రొడ్యూసర్లని బ్లేమ్ చేసినప్పుడు దాన్ని పట్టించుకోవాల్సింది సినిమా పరిశ్రమ. పట్టించుకుని చాంబర్ సమావేశమై ఇలాంటి విమర్శలు వస్తున్నాయి, మనం కనీసం కొన్ని మార్గదర్శకాలు పెట్టుకుందామని వాళ్ళు ఒక స్ట్రక్చర్ డిజైన్ చేస్తే కొద్దిపాటి మార్పు కనిపించవచ్చు. కానీ పూర్తి స్థాయిలోనే అనుకోలేము, ఎందుకంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్లో లాజిక్ ఉంది.
ఓకే.
పిల్లలు లేకపోతే వివిధ సెక్షన్స్ కలిసి కూర్చుని చూడాలి, వివిధ ఏజ్ గ్రూపులు, పదేళ్ల వాడి నుంచి వందేళ్ల వాడి వరకు ఉన్నటువంటి ప్రతి సెగ్మెంటు థియేటర్లో కూర్చుని సినిమాని ఎంజాయ్ చేయాలి. ఎవరి కంపార్ట్మెంట్లు వాళ్ళకు ఉన్నాయి. ఈ కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చూస్తున్నటువంటి వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్న టాపిక్ని ఏదో మేరకు అక్కడ రిప్రజెంట్ చేయాలి. చేస్తే జనం థియేటర్లో కూర్చుంటారు, లేదంటే రోడ్డు మీదకి వెళ్తారు. కాబట్టి అనివార్యంగా మేము ఇవి చేయక తప్పటం లేదు అంటున్నారు.
ఓకే.
మేము చేస్తున్న దాన్ని వాళ్ళు చూస్తున్న దాంతో పోలిస్తే ఇది వెయ్యో వంతు అంటున్నారు. అసలు ఈ మొత్తం వ్యవస్థని ఒకసారి అబ్జర్వ్ చేసి మహిళా కమిషన్ అప్పుడు ఏమైనా ఉత్తర్వులు ఇవ్వగలిగితే బాగుంటుంది.
Okay. And sir, ఈ మూడు కూడా శేఖర్ మాస్టర్ గారి దగ్గర నుంచే వచ్చాయి. సో ఆయన ఒక్కరే ఈ తరహా డ్యాన్స్ స్టెప్స్ కానివ్వండి చేస్తున్నారు, మిగతా వాళ్ళు అప్డేట్ అవ్వలేదంటారు?
అంటే డైరెక్టర్స్ నుంచి ఒక ప్రెజర్ ఉండొచ్చు, కొంచెం కొంచెం మూడ్ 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 వచ్చేటువంటి స్టెప్స్ ఏవో ఉండాలని అలా డిజైన్ అవ్వచ్చు. అలా శేఖర్ మాస్టర్ టైంలో జరుగుతున్నాయి. ఇది వాంటెడ్గా చేస్తున్నాడని కూడా అనుకోనక్కర్లేదు.
ఓకే.
వాళ్ళ మీద ఒక ప్రెజర్ ఉంటుంది కదా. గతంలో సలీం గారు చేసేవాడు ఒక టైంలో ఈ రకమైన డ్యాన్సుల్ని నిజానికి తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసింది శ్రీను మాస్టర్ డెబ్భై ఐదులో ఎదురులేని మనిషి టైంలో. తర్వాత ఈయన కొంచెం ఫోక్ను మిక్స్ చేసి కొన్ని మూమెంట్స్ కంపోజ్ చేసేవాడు సలీం గారు. ఆయనది ఒక ధోరణి, దాన్ని కూడా వల్గర్ అనేవాళ్ళు జనాలు. ఇప్పుడు ఖైదీలో పాట ఉంది, రగులుతోంది మొగలి పొద అని. ఆ పాట అంత దుర్మార్గమైన పాట నా జీవితంలో చూడలేదని కాట్రగడ్డ మురారి గారు ఓపెన్ డ్యాన్స్ మీద అన్నాడు. కానీ అది ఒక రకంగా చాలామందికి ఇన్స్పిరేషన్. ఆ పాట వలనే సినిమా ఆడింది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
అందులో కళను చూసిన వాళ్ళు ఉన్నారు. ఈయనకి అది కనప ఈయనకి అది కనబడలా, కనబడక ఇదేదో కాసుల కోసం తీసినటువంటి టెంప్టింగ్ సాంగ్ అన్నాడు ఆయన. కాబట్టి అలా భిన్నాభిప్రాయాలు ఉంటాయి, భిన్నాభిప్రాయాలు ఉంటాయి. వీటన్నిటిని ఎలా కలుపుకుని పెడతారు, ఎలా ఆర్గనైజ్ చేస్తారు, ఏదో ఒక ఏరియాలో వీళ్ళందరికీ కలిపి ఒక కామన్ ఐడియాలజీ ఏదైనా ఇవ్వగలరా మీరు, అది చెక్ చేసుకుని ఆ విధంగా ముందుకెళ్ళాలి.
Okay sir, thank you so much.
Thank you.